హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇదేంటిది అనుకుంటున్నారా? ఇదైతే ఒక దీపాలతో పెట్టుకునే ఉడ్లీ డెకార్ అనమాట. మట్టిదండి. దానికి ఒక సైడ్ ఒక దీపం ఊడిపోయిందని చెప్పేసి వేరే వాళ్ళు పడేస్తుంటే మా సుజాత అయితే తెచ్చి నాకు ఇచ్చిందనమాట. బాగుందని చెప్పేసి నేనైతే దీన్ని నీట్గా కడిగేసి కొంచెం పెయింటింగ్ అయితే వేస్తూ ఉన్నాను. గోల్డ్ కలర్ పెయింటింగ్ ఉంటే మనకి చూసేకి బ్రాస్ ఐడియా లాగే ఉంటది అనమాట. అందుకని చెప్పి గోల్డ్ కలర్ పెయింటింగ్ అయితే వేసేస్తున్నాను. ఇంకా ఒక సైడ్ అది ఊడిపోయింది కదా, దానికి కూడా ఎంసిల్ తోటి ఇంకొక దీపం కూడా అంటించేసుకుంటే ఇంకా ఫుల్గా సెట్ అయిపోద్ది అని చెప్పి ఇక్కడైతే ఆ పని అయితే చేస్తా ఉన్నాను అనమాట. ఇదైతే ఊరి నుంచి వచ్చిన తర్వాత ఫస్ట్ డే తీసిన వ్లాగ్ అండి. అంటే ఫుల్ డే వర్క్స్ అన్నీ ఏం తీయలేదు. ఆ రోజు కొన్ని పనికి రాని వస్తువుల్ని నేను ఎలాగైతే రీయూజ్ చేసుకున్నానో అనేది మాత్రమే ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఒక లైక్ ఇచ్చి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అసలు మర్చిపోవద్దు. ఫుల్గా కలర్ వేసిన తర్వాత ఇక్కడ తులసమ్మ దగ్గర ఇక్కడైతే మంచిగా లైటింగ్ బాగా కనపడుతుందండి. అందుకని షేర్ చేద్దామని ఇక్కడైతే పెట్టాను. బాగా మ్యాచింగ్ అయింది. ఇంకా తర్వాత ఇంకా ఆ పక్కన కనపడుతున్నాయి కదా blue colour buckets, teddy bears అవన్నీ కూడా స్టోర్ చేసుకోవడానికి వీలుగా ఉండేలాగా ఒక కబోర్డ్ లాగా, కబోర్డ్ కాదులేండి, ఒక చెక్కనైతే రెడీ చేసుకుంటున్నాను. ఇంకా కింద ఉన్నది పెద్ద ఫ్లేవర్డ్ చెక్క అనమాట. చాలా పాతది, బూజు వచ్చేసి మట్టి మట్టిగా ఉంటే నీట్గా కడిగాను. కడిగి ఈ షీట్లు ఏమంటారో వాటి పేరు అయితే నాకు తెలియదండి. వేరే కన్స్ట్రక్షన్లో వాల్కి స్టిక్ చేస్తారంట వాటిని, అంటే గోడకి అంటించేస్తారనమాట. లైన్స్ లాగా ఇంకా అదే డిజైన్ లాగా కనపడతా ఉంటది. అదొక ప్లాస్టిక్ లాగే ఉందన్నమాట. సరే ఇవి ఉన్నాయి కదా లైట్ వెయిట్గా యూజ్ అయిద్దిలే అని చెప్పేసి వాటిని ఫస్ట్ చక్కగా పేర్చుకొని ఆ తర్వాత అయితే మొత్తం సెట్ చేసుకున్న తర్వాత సీరలు కొట్టుకోవచ్చని ఇక్కడ ముందే అన్నీ అయితే సెట్ చేసి పెట్టుకుంటూ ఉన్నాను అనమాట. మనకి ఏదన్నా కబోర్డ్స్ ఇలా ఏవైనా వస్తువులు పెట్టుకోవడానికి చెక్కలు ఇవన్నీ కూడా ఈజీగా రెడీ చేసుకోవచ్చు అనమాట. ఏవో ఒకటి కట్టె ముక్కలు వేస్ట్ వస్తూ ఉంటాయి కదా, వాటిని చూసి నేను మొక్కల కిందకైనా ఇంకా మ్యాక్సిమం ఇంట్లో ఇనపవి కొనేటివి అనేటివి ఏవి ఉండవండి. చక్కగా ఇలాంటివి ఏ ఒకటి చెక్కలు డెకరేషన్ చేసుకొని నీట్గా ఉంటే చాలు అనమాట. మట్టి అంటుకోకుండా దుమ్ము అంటుకోకుండా ఉంటే అంతే చాలు మనకి. ఇంకా అంతకుముందు అన్నీ ఒక మూలన పక్కన పెట్టేసేదాన్ని అండి, బొమ్మలు కానీ బకెట్స్ అవన్నీ. అందులోనూ మంచం ఉంటది కదా, ఆ మంచం మీద పెట్టేసేదాన్ని బొమ్మలన్నీ కూడా. ఇప్పుడు మా స్వామి దీక్షలో ఉన్నారు కదా, రేపు ఎప్పుడైనా అంటే మధ్యలో ఎప్పుడైనా ఒక పది మంది స్వాములు పిలుచుకొని ఏదైనా భిక్ష చేయించుకునేదానికి అందరూ వస్తే కూర్చోవడానికి ఇబ్బందిగా ఉంటది కదా, అందుకని మంచం కూడా తీసేసి నీట్గా వాష్ చేసి అల్లి ఇంకా బీరువాలో పెట్టేసుకున్నాను. ఎక్స్ట్రా బెడ్షీట్లు అవంతా కూడాను. మంచం కూడా పట్టీలు అంటారు కదా, మంచం అంతా ఊడదీసి కట్టి దాన్ని కూడా ఒక సైడ్ పెట్టేసుకున్నాను అనమాట. అంతా వచ్చిన రోజు చేసుకున్నానండి. టూ డేస్ పట్టింది ఇల్లంతా డీప్ క్లీన్ చేసి. కానీ ఇంకా అదంతా వీడియో అయితే తీయలేదనమాట. ఫస్ట్ నాకు పని ఫాస్ట్గా అవ్వాలన్న ఆలోచనే తప్ప ఇంక ఇవన్నీ వీడియోస్ తీసుకుంటా ఉంటే పనులు అవ్వవు. అందులోనూ ఇంకా మరుసటి రోజే కార్తీక మాసం పౌర్ణమి కూడా ఉంది. ఆ రోజుకి క్లీన్ అయిపోతే పూజ చేసుకునేకి వీలైద్ది అనుకున్నాను. కానీ ఇంకా ఆ రోజుకి పూజ చేసుకోవడానికి వీలైతే అవ్వలేదు. పనులు ఇంకా ఎక్కడ పనులు అక్కడ సగం మిగిలిపోయేసరికి పూజ అయితే చేయలేదు. ఇదైతే ఇలా రెడీ చేసుకున్నానండి. ఆ ఎక్స్ట్రా పీసులు ఏవైతే ఉన్నాయో అవి మిషన్తో కట్ చేస్తానన్నాడు మా స్వామి. అప్పటికి మాలేసుకోలేదనమాట, కట్ చేస్తానని. ఈ యాంగ్లర్లు అయితే తెచ్చి మా స్వామి బిగ్గొట్టారండి. ఇంకా వాటిపైన పెట్టుకోవడమే ఓన్లీ చెక్కని. తర్వాత సాయంత్రం సంధ్యా దీపారాధన చేసేసుకున్నాను అనమాట చక్కగా. ఇక్కడ కూడా ఇవన్నీ క్లీన్గా నీట్గా తోమేసుకొని చక్కగా అలంకరించి అక్కడ పెట్టాను. ఇంక ఇదైతే అరికపాము అనే ఆకులు ఉంటాయి కదా, దాంతో అల్లి అలా పెట్టాను అనమాట. ఆ వైట్ బాటిల్ కూడా వైన్ బాటిల్ అంట, అది కూడా పాపం మా సుజాత తెచ్చిచ్చింది. డెకరేషన్కి భలే ఉంటుందండి. పాపం ఏ వేస్ట్ మెటీరియల్ కనపడ్డా అది కొంచెం నీట్గా ఉందంటే నాకు తెచ్చిచ్చిద్ది అనమాట. నీకేమన్నా యూజ్ అయిద్దేమో చూడు, లేదంటే యూజ్ కాకపోతే పడేసుకో అని చెప్పేసి. ఇంకా ఇంట్లో ఉడ్లీ బౌల్లో దీపాలు అలా పెట్టాక రెండు మనీ ప్లాంట్లు ఉన్నాయి కదండి, అవి ఈ మధ్య కర్రలకి చుట్టు పెట్టి అలా ఉంచేసాను. ఇంకెందుకో ఎలాగో కార్తీక మాసం మాలలు వేస్తూ ఉంటాం కదా మెయిన్ వాకిలికి అని చెప్పి అటొకటి ఇటొకటి పెట్టేసి మనీ ప్లాంట్ కూడా కొబ్బరి తాళ్ళతోటి తీగలాగా పైకి కట్టేసాను అనమాట. అవంతా చేసుకునేసరికి చిన్న చిరుజల్లులాగా కొద్దిపాటి వర్షం అయితే వచ్చిపోయింది. ఇంకా తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టుకున్నాను. ఇంకా చక్కనైతే అలా పెట్టేసి ఆ బకెట్స్ బొమ్మలు అవన్నీ కూడా అలా పెట్టేసుకున్నాను అనమాట. అంటే మంచం ఉంటే అన్ని మంచం మీద ఉంటాయి, మంచం లేదు కదా కూర్చునేకి కొంచెం ఫ్రీగా ఉండటానికని అలా పెట్టేసుకున్నాను. ఇంకా ఆవు నేతి దీపాలు రెడీ చేసుకుందామని చెప్పి ఇక్కడ నెయ్యినైతే వేడి చేస్తున్నానండి. ఆవు నెయ్యి ఎప్పుడైనా సరే మనం డైరెక్ట్గా వేడి చేయకూడదు అనమాట. వేడి చేస్తే ఆరిపోయిన వెంటనే అదొక గట్టిగా అయిపోయిద్ది. ఇవైతే సిలికాన్ అండి, మనకి ఒత్తులు రెడీ చేసుకోవడానికి సిలికాన్ ప్లాస్టిక్ అన్నమాట. చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. నేనైతే మీషోలో తీసుకున్నాను. నాకు తొంభై మూడు రూపాయలు పడింది అవి రెండు కూడా. తొంభై మూడు రూపాయలు తొంభై మూడు రూపాయలు లోపే పడింది. అంటే కొంచెం ఒక పది రూపాయలు అటు ఇటుగా పెరుగుతుండొచ్చు. ఆన్లైన్ పేమెంట్ చేసే వాళ్ళకైతే ఇంకా ఒక పది రూపాయలు తక్కువకే వస్తాయి అన్నమాట. ఇంకా నెయ్యిని కరిగించుకొని ఇంకా ఆ హోల్స్లలో అన్నిట్లలో కూడా నింపి ఆ బాక్స్లు అన్నిటికీ ఆయిల్ నింపేసుకొని మనకి ఇంకా మన దగ్గర జవ్వాది పౌడర్ కానీ పచ్చకర్పూరం కానీ అవి రెండు ఉంటే కలిపేసుకుంటే ఇంకా బాగుంటుందండి, స్మెల్ బాగా వచ్చిద్ది. కాకపోతే నా దగ్గర అవి రెండు లేవు, నిండుకున్నాయి. ఈసారి పూజ స్టోర్కి వెళ్ళినప్పుడు తెచ్చుకోవాలి. ఇంక ఈలోపు ఒత్తులు రెడీ చేద్దాం ఒకసారి. కార్తీక మాసం కదా, ఉసిరి దీపాల మీదకైతే చక్కగా ఉపయోగపడతాయండి. అలాగే శుక్రవారం రాహుకాలం దీపాలు కూడా పెట్టుకుంటూ ఉంటాను నేనైతేను, వాటికి కూడా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. మనము ఒక బాక్స్లో నెయ్యి వేసుకుని ఒత్తులు నానబెట్టి అక్కడికి వెళ్ళాక అవన్నీ మళ్ళీ దీపాలుగా రెడీ చేసుకొని చేతుల నిండా ఆవు నెయ్యి అంటుకుంటూ ఆ ప్రాబ్లం లేకుండా చక్కగా ఇలా దీపాలు రెడీ చేసి పెట్టుకున్నామంటే ఇంకా తులసమ్మ దగ్గర ఉసిరి దీపాలకైనా గుళ్ళోకైనా కూడా అన్నీ ఈజీగా ఉంటుంది అనమాట. ఇలాంటివన్నీ ముందు రెడీ చేసి పెట్టుకుంటే వీటిని స్టోర్ చేసుకోవడం కానీ ఈజీ అండి. ఇంకా మనకి ఇంకా ఇందులో ఉన్న ఇబ్బంది లేదు. లేదు ఏదైనా ఒక టెంపరరీ ప్లాస్టిక్ బాక్స్ ఉంటుంది కదా, దాంట్లో అయినా తీసి స్టోర్ చేసి పెట్టుకుంటే, అంటే ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాలన్నమాట. నార్మల్గా పెడితే నెయ్యి కొంచెం కరిగిపోయిద్ది. ఫ్రిడ్జ్లోనే అలాగే పెట్టేసాం అనుకో, ఇలాగే కూలింగ్ తోటి గట్టిగా ఉంటాయి. మనం గుడికి తీసుకెళ్ళేటప్పుడైనా కూడా ఇవి కరిగిపోవండి. ఒక గంటన్నర పాటు అలాగే ఉంటాయి అన్నమాట. కూలింగ్ అంతా పోయి నార్మల్గా అవుతాయి కానీ కరిగిపోవు అన్నమాట. ఆవు నెయ్యి కదా, ఇలాగే ఐస్ క్యూబ్ లాగా గట్టిగా ఉంటాయి అన్నమాట. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అయ్యిద్ది అనుకుంటే ఖచ్చితంగా షేర్ చేసి లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. ఇంక ఇవాళ వీడియో ఇదేనమాట. ఎప్పుడు ఇంటి పనులతో బిజీగా ఉండే నేను పనులన్నీ చేసుకొని ఈ చిన్న వీడియో ఇవాళ షేర్ చేస్తూ ఉన్నాను.